వచ్చిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళ సొంత పనులు వదిలేసి మన సంఘం కోసము, మన కోసము, రేపొద్దున భవిష్యత్తులో మన పిల్లల కోసము ఇంత సమయాన్ని కేటాయించి సేవ చేస్తున్న మీ అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ మేలు ఎప్పుడు కూడా మర్చిపోము. భవిష్యత్తులో మేలు కాదు, మా పిల్లలు కూడా మర్చిపోని కార్యక్రమాలు ఇరవై ఐదు ఏళ్ళ నుంచి, అంటే ఇవాళ ఒక్క సంవత్సరము పుట్టిన బాబుకే ఎంతో ఘనంగా మనము బర్త్డే అని చెప్పి ఎంతో సెలబ్రేషన్ చేసుకుంటాం. కానీ ఇరవై ఐదేళ్ల ఈ కాలంలో ఎన్నో ఒడిదుడుకులు చూస్తూ, ఎన్నో కష్టాలు పడుతూ, జైలు పాలవుతూ, ధర్నాలలో పాల్గొని ఎంతో కష్టాలు, మీ ఆరోగ్యాలు ఎన్ని ఇబ్బందులు ఉన్నా, కుటుంబాలు ఎన్ని ఇబ్బందులు ఉన్నా అవన్నీ పక్కకెట్టి మన సంఘం కోసము భవిష్యత్తులో మనలు, మన పిల్లలు, మన సంఘాలు బాగుండాలి, రాజకీయంగా భవిష్యత్ బాగుండాలని కోరుకునే మీ పెద్ద మనసుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సభను ఇంతటితో ముగిస్తున్నాం. Thank you. అందరూ కూడా భోజనం చేసుకోవాలి. Thank you, thank you.